యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైతత్ ఆత్మన్యేవ వశం నయేత్. సహజముగా నిలుకడలేని చంచలమైన మనస్సు ప్రాపంచిక విషయముల యందు విశృంఖలముగా పరిభ్రమించుచుండును. అట్టి మనస్సును ఆయా విషయముల నుండి పదే పదే మరల్చి దానిని పరమాత్మ యందే స్థిరముగా నిలుపవలెను. అర్జున ఉవాచ చంచలం హి మనః krishna ప్రమాథి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని ఈ విధంగా అడుగుతాడు. ఓ krishna, ఈ మనస్సు మిక్కిలి చంచలమైనది, బాగుగా మధించు స్వభావము గలది, దృఢమైనది, మిక్కిలి బలీయమైనది. కనుక దీనిని నిగ్రహించుట గాలిని ఆపుట వలె మిక్కిలి దుష్కరమని నాకు తోచుచున్నది. మనస్సును ఏ విధముగా నిగ్రహించుకొనవలెనో దయచేసి తెలుపుము ఓ పరమాత్మ అని ఆ శ్రీకృష్ణ పరమాత్మని అడగగా, అప్పుడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. అర్జున, నిస్సందేహముగా మనస్సు చంచలమైనదే, దానిని నిగ్రహించుట మిక్కిలి దుష్కరము. ఓ కౌంతేయ, అభ్యాసము మరియు వైరాగ్యముల ద్వారా మనస్సు నిగ్రహింపబడుచున్నది. మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ఓ ధనంజయ, నాకంటేనూ పరమమైనది ఏదియునూ లేదు. ఈ జగత్తునందలి వస్తువులన్నీయును సూత్రమున సూత్రమణుల వలె నాయందే కూర్పబడి ఉన్నవి. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః ఖే పౌరుషం నృషు. జలములో రసతన్మాత్రను నేనే, సూర్యచంద్రులలో కాంతిని నేనే, వేదముల యందు ఓంకారమును, ఆకాశమునందు శబ్దమును, మానవుల యందు పౌరుషమును నేనే అయి ఉన్నాను. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే.
నా మాయ త్రిగుణాత్మకమైనది, అలౌకికమైనది. ఇది అధిగమించుటకు సాధ్యము కానిది. కానీ కేవలము నిరంతరము భక్తి శ్రద్ధలతో నన్ను పూజించువారు నా ఈ మాయను దాటుచున్నారు. సాధిభూతాధిదైవం మాం సాధియజ్ఞం చ యే విదుః ప్రయాణకాలేపి చ మాం తే విదుర్యుక్త చేతసః. అధిభూత, అధిదైవ, అధియజ్ఞములతో పాటు అందరికీ ఆత్మస్వరూపుడను అయిన నన్ను అంత్యకాలమునందైనను తెలుసుకొను వారు నిశ్చల బుద్ధితో నన్నే పొందుచున్నారు. అశ్రద్ధధానాః పురుషాః ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. నా ఈ ధర్మ మార్గమునందు విశ్వాసము లేని మనుష్యులు నన్ను పొందజాలరు. కావున వారు మాటి మాటికిని మృత్యురూప సంసార చక్రమునందు పడిపోచూనే ఉన్నారు. కవిం పురాణం అనుశాసితారం అనోరణీయాం సమనుస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావిశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం.
సర్వజ్ఞుడను, సనాతనుడను, అందరినీ శాసించువాడును, సమస్త ప్రాణులను పోషించువాడును, అజ్ఞానాంధకారమును పారద్రోలువాడును అయిన పరమేశ్వరుని స్మరించు పరమభక్తుడు అంత్యకాలమునందైనను ఆ దివ్యరూపుడును పరమపురుషుడును అయిన పరమాత్మనే చేరును.
యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావితః.
మనుజుడు అవసాన దశయందు ఏ ఏ భావములను స్మరించుచు దేహత్యాగము చేయునో అతడు మరుజన్మలో ఆయా స్వరూప
ఆయా స్వరూపములని పొందుచున్నాడు. ఆ బ్రహ్మ భువనాలోకాః పునరావర్తినోర్జున మాముపేత్యతో కౌంతేయ పునర్జన్మ న విద్యతే. బ్రహ్మలోక పర్యంతము ఉన్న సమస్త లోకములను పునరావృత్తములే. కావున నన్ను చేరిన వానికి పునర్జన్మ లేదు అని ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో వివరించడం జరిగింది. అహం క్రతురహం యజ్ఞః స్వధాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. నేనే క్రతువును, నేనే యజ్ఞమును, పిండమును నేనే, ఓషధులను నేనే, నేనే మంత్రమును, నేనే హవిస్సును, నేనే అగ్నిని, హోమరూప కర్మమును కూడా నేనే అయి ఉన్నాను. తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. అర్జున, సూర్యరూపమున నేనే తపించుచున్నాను. సముద్రముల నుండి నీటిని గ్రహించి మరల వాటిని వర్షరూపమున వదిలెదను. మృత్యువును నేనే, అమృతమును నేనే, సత్తును నేనే, అసత్తును కూడా నేనే. అనన్యాశ్చింతయంతో మాం యే జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఏ మానవుడు సర్వకాల సర్వావస్థల యందును నన్నే ధ్యానించుచుండును అర్జున, అట్టివాని యోగక్షేమములను నేనే వహించుచున్నాను. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. నిర్మల బుద్ధితో నిష్కామ భావముతో పరమభక్తుని చేయి సమర్పించబడిన పత్రము గాని, పుష్పము గాని, ఫలము గాని, జలము గాని నేను ప్రత్యక్షముగా ఆరగింతును. అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని ఈ విధంగా కీర్తిస్తాడు. ఓ పరమేశ్వర, నీవు పరబ్రహ్మవు, పరంధాముడవు, పరమ పవిత్రుడవు. మహర్షులు నిన్ను సనాతనుడవనియు, దివ్య పురుషుడవనియు, దేవదేవుడవనియు, సర్వవ్యాపివనియు, జన్మరహితుడవనియు ప్రస్తుతింతురు. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే.
దేవర్షి నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాస మహర్షియు నిన్ను స్తుతింతురు. నీవును నాకు ఆ విధముగానే తెలుపుచుంటివి.
స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమ భూత భావన భూతేశ దేవదేవ జగత్పతే.
ఓ జగదుత్పత్తి కారక, ఓ సర్వభూతేశ, ఓ దేవాదిదేవ, ఓ జగన్నాథ, ఓ పురుషోత్తమ, నీ తత్వమును నీవే ఎరుంగుదువు.